స్త్రీలు మరి భర్తని విడిచిపెట్టి నాలుగు నెలలు కాకుంటే ఐదు నెలలు కాకుంటే సంవత్సరాలైనా ఉంటారేమో కానీ భర్తలు ఉండలేరు. ఏం చేసి భార్యలను తెచ్చుకోవాలని చూస్తారు. ఇప్పుడు బిడ్డ పుట్టింటికి వచ్చింది, బిడ్డ పుట్టింటికి వచ్చింటే తల్లిదండ్రులు ఏం చేయాలి? అమ్మా నువ్వు ఎందుకు ఇంటికి వచ్చినావు, నీ భర్తని విడిచిపెట్టి నువ్వు నేటికి నాలుగు నెలలు అయింది నా దగ్గర ఉన్నావు, ఎందుకు కారణం, ఎందుకు గొడవ వచ్చిందని పెద్దలుగా తల్లిదండ్రులుగా సమర్థించి తిరిగి కూతురి కాపురానికి కూతురిని పంపించాలా వద్దా? పంపించాలి కదా. ఈరోజు జరుగుతున్నది ఏంటి సమాజంలో? కూతురు ఇంటికి రాగానే, ఏమమ్మా ఇంత సన్నగైనావు, ఇంత నల్లగైనావు, నేను వద్దంటే మీ నాయన వినకపాయా అని పాడుగాను ఆ ఇంటికి ఇచ్చా, ఆ ఇంటిలో ఎక్కువ పని ఉంటుంది, ఆ ఇంటిలో ఎక్కిరి చాకిరి ఉంటుంది, నువ్వు చేయలేవని నేను చెబితే మీ నాయన వినకుండా బంధువులని మిత్రులని తెలిసిన వాళ్ళని ఇచ్చా. నా బిడ్డకు పెళ్ళి అయ్యి మూడు నెలలు కాలే, నా బిడ్డను అయ్యో గోడాడిస్తున్నారంట. బ్యాగు పట్టుకొని ఇంటికి వస్తానే తల్లిదండ్రులు చేర్చుకొని, అమ్మా పోతే పో, లేకుంటే వచ్చేవాడు ఇక్కడే ఉంటాడు, లేకపోతే వాడిని బతుకువాడు బతాడు, నీ కొద్ది నువ్వు ఉండు అంటున్నారు ఇప్పుడు సమాజం.